కేంద్రం ఉద్యోగులకు మూడు శాతం డీఏ పెంచడం శుభపరిణామాన్ని BRS నేత హరీష్ రావు అన్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం పండుగ పూట ఉద్యోగులకు చేదు ఫలాలు మిగిల్చిందని ఎద్దేవా చేశారు. పెండింగ్లో ఉన్న ఐదు డీఏలు పెంచకుండా చిన్నచూపు చూస్తోందని విమర్శించారు. ఉత్తర భారతదేశంలో గోధుమలకు మద్దతు ధర పెంచిన కేంద్రం దక్షిణాదిలో వరికి మాత్రం ధర పెంచకపోవడం దారుణమన్నారు.
ఈరోజు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం మూడు శాతం డిఏను మంజూరు చేసి తీపి కబురు చెప్పింది. కానీ మన రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాత్రం తెలంగాణ ఉద్యోగులకు చేదు ఫలితాలను మాత్రమే అందిస్తూ ఉంది. ఇలా రాష్ట్ర ప్రభుత్వ ఘనత కేసీఆర్ ప్రభుత్వానికి. రెండవసారి ముప్పై రెండు శాతం పీఆర్సీ ఇచ్చారు. BRS హయాంలో డెబ్బై రెండు శాతం పీఆర్సీని అందించడం జరిగింది. కరోనా కంటే ముందైతే ఎప్పటి డిఏ అప్పుడే అందించింది BRS ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు? మా ప్రభుత్వం రాగానే అన్ని, నువ్వు ఇరవై రెండు నెలలైంది ప్రభుత్వంలోకి వచ్చి, ఆనాడు ఏం చెప్పినావు? ఆరు నెలల్లోనే పీఆర్సీ ఇస్తా అన్నావు. మరి ఏమైంది? ఇరవై రెండు నెలలైనా పిఆర్ఎస్ పిఆర్సీకి అతి గతి లేదు. ఇలా పిఆర్సీ ప్రస్తావనే లేదు, ఎప్పుడు ఇస్తావో చెప్పడం లేదు. పిఆర్సీ ఊసెత్తితే ఉరిమురిమి చూస్తున్నావు. అంటే పోలీసుల సరెండర్ లీవ్ ఇవ్వకపోతివి, టీఏలు ఇవ్వకపోతివి, స్టేషన్ అలవెన్స్ బంద్ పెడితివి, చివరికి పోలీస్ వాహనాల్లో పెట్రోల్కు కూడా డబ్బులు ఇవ్వకపోతివి. ఇప్పుడు ఈ రెండేళ్ళు అయింది కదా, ఏమైంది ఓపీఎస్ అని అడుగుతా ఉన్నాం. ఓల్డ్ పెన్షన్ స్కీమ్ గురించి ఎందుకు Congress నాయకులు మాట్లాడరు అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఓపీఎస్ మాట దేవుడెరుగు, ఉన్న సిపిఎస్కు కూడా ఇవాళ మంగళం పాడిండు రేవంత్ రెడ్డి. ఏంది? హాస్పిటళ్ళు బందు, కాలేజీలు బందు, రేషన్ షాపులు బందు, అన్ని బంద్ అవుతున్నాయి. ఈరోజు గోధుమల మద్దతు ధర పెంచారు, సంతోషం. మరి గోధుమలు దక్షిణ భారతదేశంలో పండే వడ్లకు ఎందుకు పెంచవు? గోధుమలకో నీతి, వడ్లకో నీతి ఉంటుందా ఎక్కడన్నా? అంటే ఉత్తర భారతదేశ రైతుకో నీతి, దక్షిణ భారతదేశం రైతుకో నీతి బీజేపీ ప్రభుత్వం.